హిందువులను, హిందూ సంస్కృతిని నాశనం చేశాడు రారాజుల్లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు. షాజహాన్ కుమారుడు ఔరంగజేబు క్రీస్తు శకం 1650 నుంచి 1707 వరకు ఢిల్లీ రాజధానిగా చేసుకుని భారతదేశాన్ని పరిపాలించాడు. తాను అనుకున్నది సాధించడానికి ఎలాంటి పనిని చేయడానికైనా వెనుకాడని చక్రవర్తి ఔరంగజేబు. అతని కన్నుపడ్డ ఏ దేవాలయమైనా సరే ధ్వంసం కావాల్సిందే. ఆలయ సంపద దోచుకుని తన ఖజానా నింపుకోవాల్సిందే. కానీ అలా ఔరంగజేబు కన్నుపడ్డ ఆలయాలన్నీ కూడా ధ్వంసమయ్యాయి, ఒక్క ఆలయం తప్ప. అన్ని ఆలయాలను ధ్వంసం చేసినట్టే కైలాస ఆలయాన్ని కూడా నాశనం చేద్దామని భావించాడు. దానికోసం 3 ఏళ్లు కష్టపడ్డాడు. కానీ ఆ ఆలయంలోని ఒక్క ఇటుకను కూడా కదిలించలేకపోయాడు. అటువంటి అద్భుత కట్టడమైన కైలాస దేవాలయం ఎక్కడుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ ప్రపంచంలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి మిస్టరీలలో ఒకటి మన ఇండియాలోనే ఉంది. అదే కైలాస దేవాలయం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు దగ్గరలో ఉన్న ఎల్లోరా గుహల్లో ఉంది. గుహ అంటే దేవాలయం బయటకు కనిపించదు. ఈ కైలాస టెంపుల్ను ఇటుకలతో రాళ్లతో కట్టలేదు. పూర్తిగా ఒక కొండను తొలిచి దాన్నే ఆలయంగా నిర్మించారు. ఈ ఆలయం నిర్మించడానికి మొత్తం 4 లక్షల టన్నుల రాతిని చెక్కారు. కానీ అంత పెద్ద రాయిని చెక్కి అద్భుతమైన ఆలయ రూపాన్ని తీసుకురావాలంటే అప్పటి రోజులను బట్టి కనీసం 200 ఏళ్లు పడుతుంది. కానీ కేవలం 18 ఏళ్లలో ఈ గుహను గుడిగా మలిచేశారు. అంటే ఎవ్వరికైనా ఆశ్చర్యపోవలసిందే కదా. 4 లక్షల టన్నులంటే ఏడాదికి 22,222 టన్నుల రాయితో, అంటే రోజులో 12 గంటలు పనిచేసినా 60 టన్నుల రాయిని గంటలో 5 టన్నుల రాయిని తొలగించాలి. ఎలా అంటే అలా రాయిని తొలగించడానికి లేదు, కావలసిన ఆకారం ఇస్తూ రాయిని తొలచాలి. ఇది నిజంగా ఎంత కష్టమైన పనో వేరే చెప్పక్కర్లేదు. మరి ఇంత గొప్ప ఆలయాన్ని అప్పట్లో ఎలా నిర్మించారో, అలా నిర్మించడానికి ఎటువంటి పరికరాలను వాడారో ఇప్పటి సైంటిస్టులకు ఒక పెద్ద మిస్టరీ. ఈ ఆలయం క్రీస్తు శకం 783లో పూర్తి చేసినట్టు అక్కడి శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ కైలాస నిర్మాణం గురించి మరాఠా ఇతిహాసాల్లో ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. స్థానిక రాజు తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో అతని భార్య శివుణ్ణి ప్రార్థిస్తూ తన భర్త త్వరగా కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని చెప్పిందట. అంతేకాదు, ఆలయ గోపురం చూసే వరకు తాను ఉపవాస దీక్షను చేస్తానని కూడా మొక్కుకుందట. దీంతో ఆ రాజు కోలుకున్నాడు. రాణి మొక్కు తీర్చేందుకు అప్పటి శిల్పులు కొండను తొలిచి ఆలయ నిర్మాణం చేపట్టారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఓ శిల్పి అలా నిర్మాణం చేపడితే ఆమె ఆలయ గోపురాన్ని చూసేందుకు కొన్ని వందల ఏళ్లు పడుతుందని చెప్పడమే కాదు, ఆలయ నిర్మాణాన్ని కొండ కింది నుంచి కాకుండా పైభాగం నుంచి చెక్కుతూ వస్తే త్వరగా పూర్తవుతుంది అంటూ ఒక సలహా కూడా ఇచ్చాడు.
ముందుగా ఆలయ గోపురాన్ని చెక్కి రాణి ఉపవాస దీక్ష విరమించేలా చేశారు. అందుకే ఈ ఆలయానికి అంత ప్రత్యేకత వచ్చిందని స్థానికులు చెప్తారు. ఇక ఈ ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో ఎవ్వరికీ తెలియదు. అయితే ఆలయం కింద ఉన్న అండర్ గ్రౌండ్ సిటీలోకి వెళ్తాయనే సందేహాలు కూడా లేకపోలేదు. ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేశారని అంటారు. ఈ రంధ్రాల్లో చిన్నారులు పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం వాటిని మూసేయించింది. అలా గత 40 ఏళ్ల నుంచి ఆ సొరంగాలు మూసే ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకో కథనం కూడా చెప్తారు. ఆ గుహల్లో విలువైన నిధులు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టే మూసేయించారు అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కైలాస ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత, ఆకాశం నుంచి చూస్తే ఎక్స్ ఆకారంలో ఈ ఆలయం కనిపిస్తూ ఉంటుంది. భూమి మీద నుంచి చూస్తే 4 సింహాలు ఎక్స్ ఆకారంలో నిలబడినట్టు కనిపిస్తుంది. ఈ ఆలయంలో అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించారు. ఆలయ నిర్మాణంలోనే వాటర్ హార్వెస్టింగ్ సౌకర్యం ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ, రహస్య మార్గాలు, బాల్కనీలు, మెట్లు వంటి ఎన్నో అద్భుతాలను రాయిని మలిచి చెక్కారు. ఇటువంటి ఆలయంపై ఔరంగజేబు కన్నుపడింది. 1680లో ఈ కైలాస ఆలయాన్ని ధ్వంసం చేయాలని ప్లాన్ చేసి 1000 మంది కూలీలను పెట్టాడు. వీరంతా 3 ఏళ్లు ఆలయం కూల్చడానికి కష్టపడ్డారు. కానీ విగ్రహాలకు ఘాట్లు పెట్టడం తప్ప గర్భగుడిలోకి అడుగు పెట్టలేకపోయారు. 3 ఏళ్లు పంతం పట్టి పడగొట్టాలని చూసినా కైలాస దేవాలయాన్ని ఏమీ చెయ్యలేకపోయారు. కేవలం 5% మాత్రమే నాశనం చేయగలిగారని తెలుస్తోంది. ఈ ఆలయానికి వెళ్తే ఆ ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. రాతినే కొండగా మలిచిన దైవ సన్నిధి కైలాస ఆలయం. ఈ ఆలయ నిర్మాణానికి రాళ్లు, సిమెంట్ ఏవీ ఉపయోగించలేదు. ఇంతకీ ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారనే దానిపై విభిన్న కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం లేని సమయంలో దాదాపు 100 అడుగుల ఎత్తైన కొండను ఆలయంగా ఎలా చెక్కారు అనే విషయం మీద పురావస్తు పరిశోధకుల అంచనాల ప్రకారం 4 లక్షల టన్నుల రాయిని 18 ఏళ్ల పాటు చెక్కి ఈ ఆలయాన్ని నిర్మించారని గుర్తించారు. శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 783లో పూర్తి చేసినట్టు ఉంది. ఆలయ గోడలపై రామాయణం, భాగవతం, మహాభారత గాథలను శిల్పాలుగా మలిచారు. ఆలయ ఆవరణలోని స్తంభాలపై చెక్కిన శిల్పాలు ఆకట్టుకుంటాయి. ఈ ఆలయ నిర్మాణమే ఒక పెద్ద మిస్టరీగా భావించారు. కానీ మరో ముఖ్యమైన మిస్టరీ ఉంది. ఈ మొత్తం నిర్మాణాన్ని పరిశీలిస్తే దీన్ని నిర్మించడం మనుషుల వల్ల నిర్మితమైంది కాదంటున్నారు. ఎందుకంటే ఆలయంలో చెక్కిన 2 అడుగుల సొరంగంలోకి మనిషి వెళ్లడం అసాధ్యమనిపిస్తుంది. అలాగే ఆలయం దిగువన గుండ్రని రంధ్రాలు కూడా చాలా లోతుగా ఉన్నాయి. ఇదంతా గమనిస్తే ఈ ఆలయం కింద ఒక పట్టణం కూడా ఉండేది అనే సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. అంటే వేల ఏళ్ల క్రితం ఏలియన్స్ ఇక్కడ సంచరించాయా, ఈ ఆలయాన్ని అవే నిర్మించాయా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆలయం మీద ఉన్న కొన్ని శిల్పాల్లో చిన్న చిన్న ఆకారాల్లో ఉన్న రూపాలను చూస్తే అది నిజమే అనిపిస్తుంది.
అజంతా ఎల్లోరా గుహలు బౌద్ధుల కాలంలో ఏర్పడి ఉండవచ్చని, దాదాపు 30 వరకు ఉన్న ఈ గుహలను రాతి కొండలను తొలిచి తయారు చేశారనే విషయం తెలుస్తోంది. ఈ గుహలను యునెస్కో వారిచే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. గుర్రపు నాడ ఆకారంలో ఉన్న ఈ కొండపై 56 మీటర్ల మేర ఎత్తైన పర్వతాలలో ఈ గుహలను తొలచడం అనేది చాలా కష్టమైన పని. ఈ గుహల విస్తీర్ణం 2 కిలోమీటర్లు. మరి మొత్తం గుహలను నిర్మించడానికి దాదాపు 500 సంవత్సరాలు పట్టి ఉంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. 29వ గుహ దగ్గర కొండపై నుంచి జాలువారే జలపాతాన్ని దారాతీర్థం అంటారు. ఈ ప్రాంతాన్ని దర్శించడానికి ఆగస్టు, అక్టోబర్ మధ్యకాలం అనువైంది. కానీ విద్యార్థులకు వేసవి సెలవుల కారణంగా మే, జూన్ నెలల్లో పర్యాటకులు అధికంగా వస్తారు. ఎల్లోరా గుహలు 3 మతాలకు చెందినవి. హిందూ, జైన, బౌద్ధ మతానికి చెందిన కొన్ని దేవాలయాలు విశ్రాంతి మఠాలుగా పేరు తెచ్చుకున్నాయి. కైలాష్ టెంపుల్ ఎల్లోరాలోని అత్యంత అద్భుతమైన కళాఖండం. ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నిర్మాణం. రాష్ట్రకూట్ రాజు కృష్ణ ఆధ్వర్యంలో నిర్మించబడింది. కర్ణాటకలోని బాదామి జిల్లాలోని పట్టడకల్ వద్ద ఉన్న విరూపాక్ష దేవాలయం కృష్ణరాజును ఎక్కువగా ఆకర్షించిందని ఇక్కడి చరిత్ర చెబుతోంది. పల్లవ, చాళుక్య రాజ్యాల కళాకారుల సహాయంతో నిర్మించినట్టు భావిస్తున్నారు. విరూపాక్ష ఆలయ నమూనాలా ఉంటుంది. ఇది శివుని నివాసం. అందువలన ఈ ఆలయాన్ని కైలాస దేవాలయంగా పిలుస్తారు. ఈ రాతి మీద ఇంకా కొన్ని చిత్రాలు కనిపిస్తాయి. రావణుడు కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించడం, శివుడు సన్యాసిగా, శివుడు నటరాజుగా, శివుడు మరియు పార్వతి పాచికలు ఆడడం, వరాహుడు భూమిని పైకి లేపడం, దుర్గాదేవి మహిషాసురుని వధించడం మొదలైనవి కూడా ఇక్కడ కనబడతాయి. ఆలయ ప్రాంగణంలో 5 ప్రధాన పుణ్యక్షేత్రాలున్నాయి. 3 పవిత్ర నదులైన గంగా, యమున, సరస్వతికి అంకితం చేయబడ్డాయి. అలాగే ప్రాంగణంలో 2 ధ్వజస్తంభాలు కూడా ఉన్నాయి. మరి ఈ ఆలయం యొక్క గొప్ప చరిత్ర ఇది. 1876వ సంవత్సరంలో ఇంగ్లాండ్కు చెందిన ఎమ్మా హెన్రిక్ అనే ఆధ్యాత్మికవేత్త తన పుస్తకాలలో కొన్ని విషయాలను రాశారు. ఆలయం క్రింద కొన్ని రకాల ప్రతిచర్యలు జరుగుతున్నాయని భావించారు. ఆ తర్వాత పురావస్తు శాస్త్రవేత్తలు తమ పరిశోధనల్లో కూడా ఈ ప్రాంతంలో రేడియో ధార్మికత అంటే రేడియేషన్ ఎక్కువగా ఉండడం వల్ల గుడి దగ్గరగా ఎవ్వరూ ఎక్కువసేపు ఉండలేరని వివరించారు. మరి ఈ ఆలయం యొక్క గొప్పతనం గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.